కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్ పట్టణంలో ఇటీవల భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ పార్టీలో చేరిన జెడ్పీటీసీ అరిగెల నాగేశ్వరరావు మరియు ఎంపీపీ అరిగెల మల్లికార్జున్ బీజేపీలో చేరిన సందర్భంగా వారి నివాసంలో భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ కొత్తపల్లి శ్రీనివాస్, సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు వారిని సన్మానించడం జరిగింది.
గురించి ఒక గౌరవప్రదమైనటువంటి పేరు తీసుకొచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన నరేంద్ర మోడీజీ అని చెప్పేసి చెప్పక తప్పదు. అలాంటి వారి నాయకత్వంలో మనం అందరం చేరడం అనేది శుభసూచకమని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు మొట్టమొదటిసారిగా మా బీజేపీ సోదరులు సోదరిమణులు కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు మన శాసనసభ్యులు పెద్దలు పాల్వాయి డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు గారు, గౌరవనీయులు జిల్లా అధ్యక్షులు కొత్తపల్లి.
మొన్న నైట్ మన రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి సమక్షంలో భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. మరి ఈ సందర్భంగా వారిని మేము సాదరంగా హృదయపూర్వకంగా జిల్లా పార్టీ తరపు నుంచి మరి ఆహ్వానిస్తున్నాం. వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా మీ అందరికీ తెలుసు, ఈరోజు గత 10 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి హయాంలో ప్రజలు ఒక స్వచ్ఛమైన, అవినీతి లేని, ఒక పారదర్శకమైన పాలనను దేశాన్ని అన్ని రంగాలుగా ముందుకు తీసుకెళ్లడానికి చేస్తున్నటువంటి ఈ యజ్ఞంలో ప్రతి ఒక్క సీనియర్ నాయకులు ఎవరైతే నిజంగా ప్రజల కోసం తప్పిస్తున్నారో, దేశం కోసం తప్పిస్తున్నారో వారందరూ కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వారి పరిపాలనలో మరి ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరి వారి యొక్క అనుభవాన్ని, వారి యొక్క ప్రజాపాలన దక్షతను పార్టీకి మరి పార్టీలో కలిసి వారు నిజంగా పార్టీకి ప్రజలకు సేవ చేయాలనే ఒక సత్సంకల్పంతో వారి యొక్క అనుభవాన్ని అంతా పార్టీ ద్వారా ప్రజల
మీటింగ్లో మళ్ళీ చేస్తాం.
ఉచిత హామీలు అని చెప్పి 6 గ్యారెంటీల పథకాలను అన్ని చెప్పి ప్రజలను మభ్యపెట్టి ఓట్లు దండుకున్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళ చతికిలబడ్డది. కేవలం మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సులో ప్రయాణం అని చెప్పి దాంట్లో కొంచెం చొరవ తీసుకున్నారు తప్పించి మిగతా ఎక్కడ కూడా చొరవ తీసుకున్న దాఖలాలే లేవు. అది కూడా ఆర్టీసీకి ప్రతి నెల 300 కోట్ల రూపాయల బకాయిలు ఉంటే ఆర్టీసీ వాళ్ళ మూతపడే పరిస్థితిలో ఉంది. మహిళలకు ఇచ్చిన హామీలు 2500 రూపాయలు ప్రతి మహిళకు అకౌంట్లో వేస్తాన్న హామీ, సిలిండర్కు 500 రూపాయలు అని చెప్పి కుటుంబంలో చాలా మందికి అవాయిడ్ చేస్తూ కేవలం 30-33% మంది మాత్రమే. ఏమన్నా గ్యాస్ సిలిండర్ ఇచ్చే ఏజెన్సీ దగ్గర పోయి చూస్తే ఉన్న కనెక్షన్ లో 30 నుంచి 33% మందికి మాత్రమే 500 రూపాయల సిలిండర్ అమలు చేస్తుంది. మిగతా వాళ్ళందరికీ అంటే కుటుంబంలో రెండు కనెక్షన్లు ఉంటే ఒక కనెక్షన్, రెండు సిలిండర్లు ఉంటే ఒకటే సిలిండర్, ఇట్లా చెప్పి ఒక రేషన్ కార్డుకు ఒకటే సిలిండర్ అని చెప్పి రకరకాల కోతలు పెట్టి అది కూడా పూర్తిగా అమలు చేయలేని పరిస్థితిలో ఉంది. 10,000 రూపాయలు రైతు బంధు గతంలో ఉండే ఇప్పుడు 15,000 రైతు భరోసా ఇస్తామని చెప్పి ఆ మాట కూడా నిలబెట్టుకునే పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఎక్కడా లేదు. 4,000 రూపాయల పెన్షన్ ఇస్తామన్నారు, 6,000 రూపాయలు వికలాంగుల పెన్షన్ ఇస్తామన్నారు. 2 లక్షల రూపాయల రుణమాఫీ విషయంలోనైతే రేవంత్ రెడ్డి గారు నారాయణపేటలో ఏదైతే ప్రసంగంలో చెప్పిర్రో దాంట్లో ఆయన డొల్లతనం పూర్తిగా బయటపడతారు. ఆయన అసహనం కానివ్వండి, అభద్రతా భావం కానీ పూర్తిగా కొట్టచ్చినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే మళ్ళీ 15 ఆగస్టు వరకు ఆయన చెప్పిండనంటే ఆయన మాట్లాడే తరీకా చూస్తేనే జనాలకు అందరికీ అర్థమవుతుంది అది అమలు చేయలేని పరిస్థితి. రేవంత్ రెడ్డి గారు గారే కానీ కాదు, జేజమ్మ దిగి వచ్చిన ఆయన అది అమలు చేయలేడు అనేది ప్రజలందరికీ సుస్పష్టంగా అర్థమైంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ వారి సెల్ఫ్ డిస్ట్రక్షన్ మోడ్ లో ఉంది. వాళ్ళ డిస్ట్రక్షన్ వాళ్ళే చేసుకుంటారు, మనం ఏం పక్క నుండి చేయాల్సిన అవసరమే లేదు.